హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా ఊర్లో వారానికి ఒకసారి జరిగే సంత ఈ వీడియోలో చూపిస్తున్నాను. సంతలు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ట్రైబల్ ఏరియాస్లో సంతలు చాలా బాగుంటాయి. నేను ఎక్కువగా ఆ వీడియోసే చూస్తూ ఉంటాను. అందుకే సరదాగా మా ఊర్లో సంత కూడా మీకు చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చకపోతే వెంటనే స్కిప్ చేసేయండి. ఇకపై వీడియోని యాస్టీజ్ అలానే పెడుతున్నాను. వాళ్ళ సంభాషణలు మీరు కూడా వినండి. మనకు కావలసిన కొన్ని రకాల బట్టలు అవి కూడా దుకాణాలు వేసి అమ్ముతూ ఉంటారు. ఈ సంత ప్రతి మంగళవారం ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం 6 గంటలు అవుతుంది.
చెప్పండి.
అరటికాయలు ఉన్నాయండి? అరటికాయలు.
పచ్చికాయలండి ఉన్నాయండి.
పచ్చిమిర్చి పావు కేజీ.
20 రూపాయలు అడిగారు. ఇలా పచ్చి చేస్తాను. ఇలా బండి చేస్తాను. అదే సీన్ అందులో మూడు అడిగారు ఎలా పని. ఇలా బండి
చిక్కుడుకాయలు.
సరిపోయింది, ఎక్కువ ఉంది. అదేంటి అది అదేం బాగా పెడుతుంది. ఎలా బండి.
లోపల ఈ షెడ్స్లో అయితే నాన్ వెజ్ రకాలు అన్నీ అమ్ముతూ ఉంటారు. చికెన్, మటన్, ప్రాన్స్, ఇంకా పీతలు, చేపలు, అన్ని రకాల నాన్ వెజ్లు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. వర్షాకాలంలో బయట అయితే వర్షంతో దుకాణాలన్నీ తడిచిపోతాయని మొత్తం అన్నీ ఈ షెడ్స్లోనే సర్దుకుంటారు. వానాకాలంలో అస్సలు ఖాళీ ఉండదు.
ఈ షావుకారులు వారమంతా ఏదో ఒక ఊర్లో దుకాణాలు వేస్తూనే ఉంటారు.
మా చేపేనా?
అండి ఇలాగండి.
పుట్టగొడుగులు ఎక్కడ ఉంటే పుట్టగొడుగులు.
వేస్తాను. అది కూడా 18 రూపాయలు కొనుక్కోండి. వేసాను అదే. కరివేపాకు లేదు, మర్చిపోయి వెళ్తే తేలేదు. 10 రూపాయలు కొత్తిమీర వేస్తున్నా చెప్పు. అంతే.
మేము మంగళవారం నాన్ వెజ్ జోలికి వెళ్ళాం కాబట్టి ఆ రోజైతే తీసుకోలేదు. ఇప్పుడిప్పుడే సంత స్టార్ట్ అవుతూ ఉంది. మధ్యాహ్నం వరకు జరుగుతూనే ఉంటుంది. సంతల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకే దుక్కున అన్ని రకాలు దొరుకుతూ ఉంటాయి. మనకు కావలసిన కిరాణా సామానం కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. బట్టలు ఉతుక్కోవడానికి సబ్బులతో సహా ఉప్పులు, పప్పులు, చింతపండు, ఇంకా మసాలా సామానం, నిలవ సామానం అన్నీ ఒకే దుక్కున దొరుకుతూ ఉంటాయి.
20 కొత్తిమీర కట్టండి.
ఒకటి కొట్టుకోరా.
దమ్ము.
ఎంతండి?
ఇవన్నీ 40 రూపాయలు. 40 ఉంటాయి, 40 ఉంటాయి. నిమ్మకాయలు ఏనండి?
వద్దండి, అవునా?
పళ్ళు పళ్ళు నిమ్మకాయలు.
వద్దండి, అది ఎంతలో ఉన్నా.
నిమ్మకాయలు వేయండి నాకు. రెండు కవర్లు అయిపోయింది.
1 రూపాయలేనా?
పచ్చడి ఇంకా.
వచ్చేనా?
ఆ పక్క.
10 రూపాయలు.
తోటకూర, పాలకూర 10 రూపాయలు, చుక్కకూర 10 రూపాయలు,
ఏంటి? సుక్కూర లేదండి. సుక్కూర రేపు వారం.
వంకాయ 10 రూపాయలండి, బొబ్బర్లు 10 రూపాయలు.
ప్యాకెట్ అండి అది 20 అండి.
కనకాంబరాలు ఉన్నాయండి?
ప్యాకెట్ 20 అండి.
కనకాంబరాలు నా మొక్క నారండి.
బొబ్బరి చిక్కుడు ఒకటి అండి, ఇంకోటి ఏంటండి?
బొబ్బర్లు ఒకటి, వంకాయ వేసారా?
వంకాయ అండి. కనకాంబరం ఇమ్మంటారా?
కనకాంబరం వద్దులేండి, నారు తీసుకుంటాం.
60 అండి.
మొత్తం తోటకూర ఒకటి, ఒక చుక్కకూర ఒకటే లేదండి.
తోటకూర, పాలకూర అండి, బొబ్బరి చిక్కుడు, వంకాయ.
ఇది తీసుకో.
ఈ విత్తనాలు తక్కువగానే తీసుకోవటం మంచిది. మరీ ఎక్కువ తీసుకున్నామంటే అవి జర్మినేషన్ అవుతాయో లేదో ఒకసారి చెప్పలేము. అందుకే తక్కువ తీసుకుంటే ఒకవేళ అవ్వకపోతే ఇంకొక చోట మళ్ళీ తీసుకోవచ్చు. ఇక్కడ కనకాంబరం నారు కూడా తీసుకుంటున్నాం. పూల మొక్కలు పెంచుకోవడానికి పెద్దగా ప్లేస్ అయితే లేదు, కానీ కనకాంబరాలు పెంచుకోవాలనే ఇంట్రెస్ట్తో ఒక కట్ట అయితే తీసుకున్నాం. ఊర్లల్లో కూడా వీధికి ఒక కూరగాయల షాపు పెట్టేస్తున్నారు. జనం కూడా సంతలోకి వెళ్ళి ఏం తెచ్చుకుంటాంలే అని దగ్గరలో ఉన్న కొట్టుల్లోనే కొనేసుకుంటున్నారు. పూర్వం పెద్దలు చాలా తెలివైన వారు. సంతల్లో ఒకటికి గాను 10 దుకాణాలు ఉంటాయి. ఏం మంచివో చూసుకుని కొనుక్కోవచ్చు. చక్కగా బేరాలు ఆడుకుని మరీ కొసర్లు వేయించుకుంటూ సంత మొత్తం తిరుగుతూ కావాల్సినవి కొంటూ ఉంటారు. మీరు చూశారు కదా సంతలో ఏమి కొనుక్కున్నామో అన్నది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. కనకాంబరం నారు, ఇంకా తోటకూర, కొన్ని రకాల వెజిటేబుల్స్ తీసుకున్నాం.
ఆకుకూరలు పెంచుదామని కొన్ని రకాల సీడ్స్ అయితే తీసుకున్నాం. అవన్నీ మేడ మీద కుండీల్లో జల్లేటప్పుడు మీకు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడైతే లంచ్లోకి తోటకూర ఫ్రై అయితే వండుతున్నాను. మూకుట్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి వేపుకోవాలి. ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేపుతున్నాను. 2 స్పూన్స్ మినపప్పు కూడా వేసి వేపుకోవాలి. 2 ఎండుమిరపకాయలు, 2 రెబ్బలు కరివేపాకు వేసి ఫ్రై చేశాను. తోటకూరను కట్ చేసి ఇసుకంతా పోయేంత వరకు శుభ్రంగా కడుక్కుని జాలీలో అయితే వేసాను. ఇప్పుడు ఈ తోటకూరని బాగా ఫ్రై అయిన పోపు దినుసుల్లో వేసి బాగా కలుపుకొని మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలకి ఇలా మగ్గుతుంది. దీనిలోకి 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందే వేసామంటే తోటకూరలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఈ వాటర్ ఏకమైపోయి తోటకూర అస్సలు బాగుండదు. కొంచెం మగ్గిన తర్వాతే సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇదే అండి మా ఊరు సంత వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.